క్లైమాక్స్ మీరు భక్త Kannappa cinema చూడండి, ముందెళ్ళి Krishnamraju గారు చేసిన యాక్టింగ్ చూడండి, ఆ తర్వాత తెలుస్తుంది మీకు భక్త కన్నప్ప సినిమా.
First half only only Akshay Kumar. ఆహా, లేదండి, ఒక నిమిషం. అక్షయ్ కుమార్ కానివ్వండి,
నేను చెప్తున్నాను కదా, ఆయన మీద నేను section two twenty by A నేను వేస్తాను. సెక్షన్ బై ట్వంటీ బై ఏ ఏంటంటే మనకి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది ఆయన చెప్పారు కదా ప్రెస్ రిలీజ్ నోట్లో ఏమని
ఒకటి
బ్రో, శివుడి మూవీకి మంచి మంచి శివుడి మూవీకి మంచి.
చెప్పారు? శివుడు మూవీకి నువ్వు ఫస్ట్ హాఫ్ అంతా ఏం చెప్పావు చెప్పు.
అసలు నాకు అన్న
ఫస్ట్ హాఫ్ అంతా శివుడి గురించి మీరు ఏం చూపించారు చెప్పండి సినిమాలో. ఫస్ట్ హాఫ్ అంతా చెప్పండి ఒకసారి. సినిమా చూసావు కదా నువ్వు కూడా, ఫస్ట్ హాఫ్ అంతా ఏం చెప్పారు?
బ్రో బ్రో నేను మంచి విష్ణు ఫ్యాన్ కాదు.
ఆ,
నేను
విష్ణు ఫ్యాన్ గురించి కాదు, నేను కూడా విష్ణు ఫ్యాన్ గారు కాదు, యాంటీ ఫ్యాన్ కాదు, నేను ప్రభాస్ గారి ఫ్యాన్ గానే వచ్చాను.
అంతే. ఆ,
భక్త కన్నప్ప సినిమా నేను నిన్న నేను చూసి వచ్చాను మళ్ళీ.
ఆ.
ఎందుకంటే నాకు ఆబ్వియస్లీ నేను కంపేర్ చేసుకున్నాను అన్న, నువ్వు ఇంకొక సినిమా ప్రభాస్ గారు కాదని చెప్పి వాళ్ళ నాన్నగారు వాళ్ళ పెద్దనాన్నగారు నీకు ఇచ్చారు రైట్స్ అన్నప్పుడు అది నీ హక్కు, నీ డ్రీమ్ ప్రాజెక్ట్ అన్నప్పుడు నువ్వు నీ హక్కు అది. అలాంటిది నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఫస్ట్ అంతా ఫస్ట్ హాఫ్ అంతా సినిమా అంతా మార్చుకొని అలా చేసుకుంటే అది తప్పు, అది అసలు కాదు. It's a false information that was given in the trailer and in the even in the press release notes.
ఏయ్ బయటకు.
Obviously నువ్వు అంతా నువ్వు సినిమా అంతా ప్రమోట్ చేసుకుని భక్త కన్నప్పని ప్రమోట్ చేసుకున్నావు, తిన్నడు మూవీని ప్రమోట్ చేసుకున్నావా? భక్త కన్నప్ప అన్నప్పుడు నువ్వు భక్తి చూపించు, నువ్వు ఫస్ట్ హాఫ్ అంతా నీ హీరోయిజం చూపించాల్సిన అవసరం ఏంటి? It's a false movie, completely false movie. But only Prabhas గారి కోసమే సినిమాకి వచ్చారు. ప్రభాస్ గారికి ఒక ట్వంటీ మినిట్స్ చూసాం, అది చాలు మాకంతే. అంతకు మించి it's not a movie to watch in theatres. Only Prabhas గారికి చూడాలా, సెకండ్ హాఫ్ రండి, టికెట్స్ తీసుకొని సెకండ్ హాఫ్ చూసి వెళ్ళిపోండి అంతే.
ఓకే,
భక్త కన్నప్ప అంటే కృష్ణంరాజు అన్న అది ఏం మార్క్ అనిపించలేదా విష్- ఆ, మంచు
స్టేట్ పెట్టు అదే ఈ యాంగిల్.
అన్న కృష్ణంరాజు గారి యాక్టింగ్ చూస్తే కళ్ళు నిండిపోతాయి అన్న, మీ కంట్లో నుంచి ఏడుపు వస్తుంది ఆయన చేసే సీక్వెన్సెస్ అన్ని.
విష్ణులో? ఆ.
ఇంకొకటి ఎయిటీన్ నావెల్స్ ఉంటాయి భక్త కన్నప్ప మీద, మీరు చూడండి, మీరు మాట్లాడుతున్నారు కదా ఇది చూపించారు కదా బ్రో అని, ఎయిటీన్ నావెల్స్ ఉంటాయి. రెండవ కన్ను ఎప్పుడు భక్త కన్నప్ప ఇవ్వలేదు. రెండో కన్ను ఇచ్చే లోపే శివుడు పార్వతి వచ్చి ఆయనకి మోక్షం ప్రసాది ప్రసాదిస్తారు. అది నావెల్స్లో ఉండేది. వీళ్ళు సినిమాటిక్ లిబర్టీ తీసుకుని వీళ్ళు ఇష్టం, ఇంకా మీరు రాసుకుంది మీరు తీసుకోండి, మీ స్క్రీన్ ప్లే మీ చేతిలో పెన్ ఉంది, మీ చేతిలో ఆర్ట్స్ ఉన్నాయి, చేసుకోండి. కానీ చూడడానికి ప్రేక్షకులు ఇక్కడ యాక్సెప్ట్ చేయరు, అది ఖచ్చితంగా ఉంటుంది.
One one more thing one more thing Vishnu గారికి ఇక్కడ నుంచి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నామండి. దయచేసి మార్నింగ్ షోస్ అందరు చూస్తున్నారు. ఒక పక్కన షో జరిగేటప్పుడు మీరు ఒక్కసారి ఒక పక్కన షో జరిగేటప్పుడు సోషల్ మీడియాలో ఎన్ని ట్రోల్స్ జరుగుతున్నాయి మీరు ఒక్కసారి మీ వెబ్సైట్లో ఓపెన్ చేసి చూడండి. మామూలు విషయం కాదండి. భక్త కన్నప్ప సినిమా ఒకప్పుడు కృష్ణంరాజు ఎంత బాగా చేశారో ఆ కన్న ఆ సినిమా ప్రతి ఒక్కరు చూసే వస్తారు. కానీ ఇక్కడ విష్ణు తప్పులు పట్టట్లా. ఇక్కడ ఎవరైతే ముఖేష్ సింగ్ ఎవరైతే డైరెక్ట్ ఉన్నారో మీరు రాసుకున్నది కంప్లీట్ వేరు ఉండొచ్చేమోనండి. కానీ ఒకటి ఇక్కడ చాలా మంది డిసప్పాయింట్ అయ్యారండి. అక్షయ్ కుమార్ గారి మంచి యాక్టరు, కాజల్ తను కూడా రాక రాక ఈ ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ చేసింది. ప్లస్ రివీల్ చేయకూడదు. ప్రభాస్ గారు ఈ సినిమాలో twenty to thirty minutes second హాఫ్లో వస్తారు అంతే, అది కూడా ఫిఫ్టీ మినిట్స్ తర్వాత. ఆయన చూపించే వరకు చూపించారు. ఆ సినిమా ఆయన చూపించేంత సేపు చాలా మందికి ఒక ఒక ఎలా ఉందంటే ఫుల్ ఎనర్జెటిక్ అనమాట. స్క్రీన్ మొత్తము ఒక విజిల్స్ కానివ్వండి, పేపర్స్ కానివ్వండి. ఫస్ట్ హాఫ్లో విష్ణు గారిని చేసేటప్పుడు ప్రతి లవ్ ట్రాక్స్ కానివ్వండి, ప్రతి సీన్స్ కానివ్వండి, వాళ్ళు ఏం రాసుకున్నారో వాళ్ళు ఏం చూపించారు. ఇంకోటండి, శ్రీకాళహస్తిలో ప్రధాన అర్చకులు, నేను అక్కడి వరకు వినిపించే వరకు నేను చెప్తాను, నేను వెళ్ళొచ్చా మొన్న రీసెంట్గా చెప్తున్నా, శ్రీకాళహస్తిలో ప్రధాన అర్చకులు కానీ మేము ప్రతి ఒక్కటి విషయాన్ని తెలుసుకొని మేము ఈ సినిమా మేము రాసుకున్నామని ఆయనే చెప్పారు. కానీ మీరు ఎక్కడ చూపించారని నాకు అర్థం కావట్లేదు. ఆమె నేను చాలా నేను వెంకటేశ్వర స్వామి భక్తుని కూడా చెప్తున్నాను, నేను అన్ని టెంపుల్స్ తిరుగుతానని కాదని ఇట్లా, కానీ దేవుణ్ణి మాత్రం కించపరిచి చూపిస్తున్నాను. నిన్న హిందూ సంఘాల వాళ్ళు చాలామంది కూడా ఈ సినిమాని ఆపడానికి main reason, one of the reason మీరు ఈ సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లస్ ప్రభాస్ రోల్ మాత్రం చాలా హైలైట్గా చూపించారు. ఎందుకనంటే ఆయన ఫ్యాన్స్ అనేది పక్కన పెట్టేసేయండి, ఆయన role as a Rudra character చాలా పవర్ఫుల్ విత్ ఎలివేషన్, బీజిఎం మాత్రం ఎక్కడ కూడా తగ్గకుండా చూపించారు. ఎందుకనంటే ప్రాణం పోసారు సెకండ్ హాఫ్ అని చెప్పాలా. ప్రభాస్ గారు ఎక్కడున్నా కూడా మీరు మీకు మీరు ప్రెస్ మీట్లో కానివ్వండి, సక్సెస్ మీట్లో కానివ్వండి, ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ మీరు ఎక్కడ రాకపోయినా కూడా మీ క్రేజ్ అలా, అంటే మీరు సినిమా లేట్ అయినా చేయొచ్చేమో కానీ ఫ్యాన్స్ మాత్రం మీరు మీకోసం ఎప్పుడు కూడా, ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఫామ్లో ఉన్నప్పుడు ఇలా చేస్తే ఆయన మీద కూడా కొంచెం నెగిటివ్ స్ప్రెడ్ చేసి చాలా వరకు ఉంది. సోషల్ మీడియాలో పొద్దున్న చూడండి, ప్రభాస్ కోసమే సినిమా రండి అంటే అది కాదండి. యాజ్ ఎ మూవీ లవర్గా నేను చెప్తున్నాను, సినిమా కోసం రండి, ఫుల్ లెంత్ చూడండి, అసలు ఏంటి ఎక్కడ మిస్టేక్స్ ఉన్నాయో మీరు కూడా క్యాచ్ చేయండి. ఈ లీగల్ నోటీసులు ప్లస్ ఏంటంటే సోషల్ మీడియాలో ఫ్యాన్స్ని మీరు ఫ్యాన్స్ లేకపోతే సినిమా లేదండి. ఫ్యాన్సే ఇంతమంది పొద్దున్నే వచ్చి ఏడు గంటలకు వచ్చి సినిమాలు చూస్తున్నారు. ఇదే పనిగా కేవలం ఇంతమంది రావడానికి తెలుగు స్టేట్స్లో ప్రతి థియేటర్లో హంగామా ఉందనంటే మెయిన్ ఎస్పెషల్లీ ప్రభాసే. నేను ప్రభాస్ ఫ్యాన్ కాకపోయినా కూడా ప్రభాస్ని ఇష్టపడుతున్నాను. ఎందుకనంటే ఆయన డైలాగ్ డెలివరీ కానీ ఆయన ప్రతి సినిమాకి ఎక్స్పెరిమెంటల్ చేస్తారు. మీరు బాహుబలి కానివ్వండి, ప్రతి సినిమా చూడండి, రాధేశ్యామ్ కానివ్వండి, ప్రతి సినిమా కూడా ప్రతిదీ ఎక్స్పెక్టేషన్. ఈవెన్ రాధేశ్యామ్ చిన్న గ్లిమ్స్ కోసమైనా కూడా ఎంతమంది ఎగబడి చూస్తారు, మిలియన్స్లలో ఉంది. ఈ రోజు అలాంటి సినిమా కోసం వెయిటింగ్ చేస్తున్నారు. ఈ రోజు మెయిన్ ఈ సినిమాకి రావడానికి కూడా మెయిన్ రావడానికి ప్రభాస్ కోసమే వచ్చారు. ఈ సినిమాలో కొన్ని కొన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయి, ప్లీజ్ దయచేసి చెప్తున్నాను. ఈ సినిమా సెన్సార్ బోర్డు వాళ్ళు కూడా నేను ఇక్కడ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా సార్, మీరు ఈ సినిమాని కొంచెం కొంచెం ఫస్ట్ హాఫ్లో మెయిన్ సీన్స్ కొంచెం రివీల్ చే ట్రిమ్ చేయండి. సెకండ్ హాఫ్ మాత్రం ట్రిమ్ చేయకండి, ఎందుకంటే సెకండ్ హాఫ్ మెయిన్ ప్రభాస్ గారి కానివ్వండి క్లైమాక్స్ వరకు కొన్ని కొన్ని సీన్స్ ఇంపార్టెంట్ ఉన్నాయి, అవన్నీ తీసేస్తే కూడా చాలా కష్టమైపోతుంది. కాబట్టి నేను ఫ్యాన్స్కి ఎస్పెషల్ ఇదే మెయిన్ చెప్తున్నా, దయచేసి కూడా సినిమా బాగాలేదని చెప్పేసి ఎవరు పడితే వాడు రాత్రిపూట చూసేసి యూట్యూబ్లలో లింకులు పెట్టేసి చూడమని చెప్పకండి. ఎందుకనంటే విష్ణు గారు యాజ్ అ ప్రొడ్యూసర్గా కమ్ హీరోగా కష్టపడి చేస్తుండొచ్చు, ఆయన బడ్జెట్ ఎక్కువ పెట్టారు. అలాగే వంద కోట్లు సార్, అది సెకండ్ ఆప్షన్, దాని గురించి మనం మాట్లాడకూడదు.
నిజంగానే వంద కోట్లు అయ్యాయి అంటారా?
ఎందుకనంటే ట్రోల్స్ చాలా జరుగుతున్నాయి, కలెక్షన్స్ కూడా వస్తాయి.
అంటే మీరు సినిమా చూసి వచ్చారు కదా, వంద కోట్ల బడ్జెట్ ఉందా అందులో సినిమాలో?
వంద కోట్ల బడ్జెట్ ఎలా అని చెప్తున్నాను అంటున్నారు. మీరు ప్రతి ఫ్రేమ్ టు ఫ్రేమ్ చూడండి, ముంబైలో వర్క్ జరిగినట్టుంది ఇది, ఎస్పెషల్లీ సీజీ వర్క్ కంప్లీట్ ముంబైలో జరిగినట్టుంది. ఎందుకంటే హరిహర వీరమల్లు కూడా ఈ మధ్య సీజీ అంతా అక్కడే జరుగుతుందని తెలిసింది కాబట్టి ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. వాళ్ళు చూపించేటప్పుడు మనకి రైట్ సైడ్లో సీజీఐ అని చూపిస్తారు. సీజీఐ అని అంటే దాంట్లో కొన్ని కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ సీన్స్ గ్రాఫిక్సే అంతే, యానిమేటెడ్ సీన్స్ మాత్రమే ఉంటాయి. అది బై హ్యాండ్ ఎవరు చేయరు. ఎందుకంటే సిస్టంలో చేసేటప్పుడు ప్రతి ఫ్రేమ్, ఎందుకంటే నేను కూడా మల్టీమీడియా చేసా కాబట్టి చెప్తున్నా, ఆషామాషిగా కూర్చున్నాం కదా నాకు వచ్చేసింది కదా అని చేసుకుంటూ పోతుంటే అది కరెక్ట్ కాదండి. నేను మూవీల వరకే చెప్తున్నాను, మల్టీమీడియా చేసిన వాళ్ళు కూడా బాగుందని గుడ్డిగా చెప్పేయకండి. సినిమాలో చాలా మైనస్ పాయింట్లు ఉన్నాయి. సీజీ కూడా సరిగ్గా చేయలేదండి.
ఫైనల్లీ సినిమా హిట్టా ఫట్టా?
విఎఫ్ఎక్స్ కూడా. ఈ సినిమా ఓవరాల్ యావరేజ్ అండి.
ఓవరాల్.
అన్న అసలు యాక్చువల్లీ నాకు తెలిసి ఆయన నైట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు విష్ణు గారు, ఏంటి నేను ఫైనల్ కాపీ కూడా నేను చూడలేదు, నేను ప్రేక్షకులతో పాటే చూస్తాను.
చెప్పండి అన్న.
ఆయన చేసిన పెద్ద తప్పు అదే. ఆయన ఫైనల్ కాపీ చూసుకొని ఎక్కడ ఏ సీన్స్ తీయాలని చూసుకోవాల్సింది. ఎందుకంటే సెన్సార్ బోర్డు కూడా నాకు తెలిసి అయినట్టు లేదు కని- కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేస్తారో నాకు అర్థం కావట్లేదు అసలు ఈ మూవీని. ఫస్ట్ హాఫ్ అంతా చాలా సీన్స్ చాలా సీన్స్ అంటే వాళ్ళిద్దరి మధ్య ఒక రెండు సాంగ్స్ అన్న అసలు నాకు అ- అర్థం కావట్లేదు. మెయిన్ కనీసం రిఫరెన్స్ కోసమైనా ఒక భక్త కన్నప్ప మూవీని చూసారా లేదా అని నాకు డౌట్ వస్తుంది బేసిక్గా.
ఓకే
సో అంత అంత లిబర్టీ తీసుకున్నారు, but that's not a right one.
Okay అన్న.
Yeah, see as actor ఆయన చేయొచ్చు. సి ఆబ్వియస్లీ ఎవరు కూడా యాక్టింగ్ రాకుండా ఇండస్ట్రీకి రారు, and he can't sustain even with background. Background నుండి కూడా చాలా మంది వెళ్ళిపోయారు, చాలా హార్డ్ వర్క్ పెట్టారు.
బ్రో నువ్వు కొంచెం camera వెనకాల.
But this is not a right way to present a movie like this.
Okay అన్న.
సినిమా చూడొచ్చు అంటారా?
నేనైతే it's up to their own risk అన్న. అంటే ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఏంటి నెగిటివ్ రివ్యూస్ వస్తారు, ప్రేక్షకులు డిసైడ్ చేస్తారు. లేదా ప్రేక్షకులు డిసైడ్ అన్న ఆబ్వియస్లీ.
నీ చెయ్యి వస్తుంది అన్న.
Okay okay సారీ సారీ అన్న.
ఎందుకంటే నెగిటివ్ రివ్యూస్ అంటే ఎవరన్నా మేము ప్రేక్షకులేం కదా, మేము ఆడియన్స్ కదా, మేము పొద్దున్న టికెట్ చింపుకొని వచ్చాం కానీ మాకు ఏం ఫ్రీ షో వేయలేదు కదా ఇక్కడ.
ఎటా పట్ట అడగను
మేము వచ్చేది ఏంటి, మూవీ బాగుంటే పది మందికి చెప్తారు అన్న, తినే ఫుడ్డే చెప్తారన్న, అది తినొచ్చా లేదా అని. అంటే ఇది చూసే మూవీ నువ్వు మూడు వందలు ఖర్చు పెడుతున్నావు, ఫ్యామిలీ మొత్తం రావాలంటే ఈ రోజు వెయ్యి రూపాయలు అవుతుంది. ఆ వెయ్యి రూపాయలు నువ్వు ఇంట్లో కూర్చొని బిర్యానీ తింటావు కానీ ఇలాగ మూవీకి వచ్చి నీ టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అంటే అదే ఒక ఫ్యామిలీ ఒక రెండు వేలు పెట్టుకొని ఖర్చు పెట్టి చూసేంత మూవీలా అనిపిస్తుందా ఇది?
నేనైతే వద్దంటాను, ఓన్లీ ప్రభాస్ గారి కోసం రావాలి. భక్త కన్నప్ప గురించి తెలియాలంటే మాత్రం భక్త కన్నప్ప మూవీ చూడండి. ఈ కన్నప్ప మూవీ పిల్లలకి కూడా చూపించాల్సిన అవసరం లేదు, because of చాలా సీన్స్ అనేవి ఇర్రిలవెంట్ సీన్స్ ఈ మూవీలో.
ఓకే.
ఫస్ట్ విష్ణు పొద్దున్న మెసేజ్
ఓన్ వాళ్ళ ఓన్ ఎలివేషన్ కోసం మా మెయిన్ ప్లాట్ని చంపేశారు అనుకోవచ్చా?
ఆబ్వియస్లీ it's like completely, ఎందుకంటే ఆబ్వియస్లీ అన్న అన్న చెప్పారు ఇందాక శ్రీకాళహస్తి మూవీ అదంతా సంథింగ్ మూవీలో ఒక టెంపుల్ ఉంటుంది ఆల్రెడీ, అలా చూపించాలి. బట్ ఇదేంటో ఆయన కంప్లీట్ లిబర్టీ తీసుకున్నారు. ఏంటంటే ఇది fiction story, it's not a fiction story, it's a history. History అనేది నువ్వు హిస్టరీ లానే ప్రజెంట్ చేయాలి. ఫిక్షన్ స్టోరీ అంటే ఒక బాహుబలి ప్రజెంట్ చేసినట్టు చేయి, ఒక పుష్ప చేసినట్టు చేసుకో, ఒక కంగువ చేసినట్టు చేసుకో, కానీ ఒక హిస్టరీని హిస్టరీ లానే ప్రజెంట్ చేయాలి. నువ్వు నీ లిబర్టీ అనేది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి.
ఓకే అన్న.
So it's not a movie to watch in theatres except for Prabhas.
bro rating అడుగు. Expectations reach అవ్వలేదు. Okay ఓకే అన్న.
అస్సలు రీచ్ అవ్వలేదు, completely reach అవ్వలేదు.
Okay okay thank you.
అన్న ఎలా అనిపించింది అన్న మూవీ కన్నప్ప?
బ్రో నేను నేను మార్నింగ్ నేను మార్నింగ్
కొంచెం ఎందుకు రండి.
Bro short and sweet bro.
చెప్పండి చెప్పండి ఇలా అన్న మ్యాటర్ చెప్తుంది కదా.
బ్రో ఫస్ట్ టైం బ్రో నాకు ఇది.
చెప్పండి చెప్పండి పర్లేదు, ఎలా అనిపించింది?
పర్లేదు చెప్పండి, ఏం కాదు ఏం కాదు. నేను విష్ణు ఫ్యాన్ కాదు బ్రో, నేను నేను die hard Pawan Kalyan fan. నేను ప్రభాస్ ఫ్యాన్ కూడా కాదు, die hard Pawan die hard Pawan ఇష్టం నాకు, యాక్టింగ్ ఇష్టం, కానీ Pawan Kalyan fan die hard bro.
ఓకే ఓకే
Camera కానీ నేను మా ఊళ్ళో శివుడు భక్తుని, మా ఊళ్ళో అన్ని దేవుడు అన్ని దేవుడు భక్తుని, శివుని భక్తుని. మా ఊళ్ళో టికెట్ దొరకలేదు మా మార్నింగ్ షోకి వద్దామంటే. దాని తర్వాత బ్లాక్లో కొన్నా.
సినిమాకి బ్లాక్లో కొని మరీ వెళ్ళావన్నా ఈ సినిమాకి?
మ్యాటర్ చెప్పండి అన్న. చెప్పండి అన్న.
అవునా ఎలా అన్నా నేను శివుని భ- అన్నా మనము ఇప్పుడు నువ్వు హిందూ కదా అన్నా, సరే ఈ సినిమా ఎలాగున్నా కూడా ఆ, సి- సినిమా ఎలా ఉన్నా కూడా చూడాలి కదా అన్న.
లాగ్ మిస్
అంటే ఇప్పుడు మన హిందూ హిందూ మూవీలోనే హిందూనే నా- అన్న మూవీ అయితే బాగుంది అన్న.
మూవీ ఎలా అనిపించింది అన్న భక్తి? ఆ, అంటే కృష్ణంరాజు గారు భక్త కన్నప్ప చేశారు కదా, ఒక ఎమోషన్, ఆ ఎమోషన్ క్యారీ అయిందా?
ఓల్డ్ మూవీ చూడలేదు, కానీ లాస్ట్ మంచి విషయం యాక్టింగ్ బాగుంది.
ఉమ్, ఓకే.
మిస్ చేశానా?
పెట్టారో కూడా తెలియదు మాకు, అది వేరే విషయం. కానీ మోహన్ బాబు గారికి నట నట రూపంలో వారసుడు అంటే మనోజ్ అన్న ఒక్కడే, విష్ణు గారు కాదు. ఇది మాత్రం నిజం రాసుకోండి.
అన్న కంగువా కన్నప్ప అని చెప్పి కొంగు వేశాడు లోపల. ఫస్ట్ హాఫ్ మొత్తం రాడ్ ఫస్ట్ హాఫ్. అసలు ఆయన ఇలాంటి అవుట్పుట్ పెట్టుకొని మీరు నెగిటివ్ చెప్పొద్దు, నెగిటివ్ చెప్తారని చెప్పడం కాదు, ఆయనకే ముందు నెగిటివ్ అనిపించింది ఏమో సినిమా ఆ లెవెల్లో ఉంది. ఫస్ట్ హాఫ్ లో వచ్చే రొమాంటిక్ సీన్స్ అలా అంటే ఆ సాంగ్స్ అయినా సరే అసలు వాడికి దండం పెట్టొచ్చు. ఇంటర్వెల్ కంటే సాంగ్స్ వచ్చేటప్పుడు బయటకు కొంచెం మంది జనాలు ఉన్నారు, ఆ లెవెల్లో బయటకు వర్కౌట్ చేస్తున్నారు. అండ్ సినిమా మొత్తం అంటే ప్రభాస్ వచ్చే వరకు, ప్రభాస్ వచ్చిన తర్వాత ఆ ఏవైతే ట్వంటీ సిక్స్ మినిట్స్ ఆ సీక్వెన్స్ ఉందో అదొకటి నెక్స్ట్ లెవెల్ ఉంది. టీఎఫ్ఐలోనే గుర్తుండిపోతుంది ఆ సీక్వెన్స్ అయితే. ఆ సీక్వెన్స్ అయ్యాక థియేటర్ జనాలు ఖాళీ చేస్తున్నారు మొత్తం. అసలు కంప్లీట్గా ఏం లేదన్న. కన్నప్ప స్టోరీని కూడా మొత్తం కిచిడి కిచిడి చేశారు అనిపించింది, ఏం లేదు, వరస్ట్.
ఇంకొకసారి అన్న, ఇంకొకసారి.
నిద్రపొక్క అన్ని బొక్క అసలు ఏం లేదన్న సినిమా.
వంద కోట్ల సినిమా ఎక్కడ ఉంది అక్కడే ఉంది అన్నాడు విష్ణు అన్న.
సగం మంది వెళ్ళిపోయారు.
అన్న
వెళ్ళిపోయిన వీడియోలు ఎక్కువ ఉంటాయి ఉన్న వాళ్ళకన్నా.
అన్న చెప్పు చెప్పు.
వేస్ట్ అన్న సినిమా బొక్క.
వంద కోట్ల సినిమా ఎక్కడ ఉంది అక్కడ ఉంది అన్నాడు విష్ణు అన్న.
అక్కడే ఉంది వాళ్ళ ఇంట్లోనే ఉంది.
ఏం లేదా సినిమా చూస్తే థ్రిల్ అయిపోతారు, మెంటల్ అయిపోతారు.
ఏం లేదు.
నన్ను చూస్తే నలభై నిమిషాలు అదుర్సు కిక్కు తోపు అన్నాడు.
అక్కడ బొటానికల్ గార్డెన్స్ లో తీసి పడదాం కదా సినిమా మొత్తం.
వంద కోట్లు ఏంటంటారా?
ఏమవుదన్న.
సీన్స్ వచ్చినా సరే జనాలు నవ్వుకునేలా తీసాడు. కొన్ని సీన్స్ అయితే అసలేం బాగాలేదన్న.
ఆ.
ఓన్లీ ఆ ట్వంటీ సిక్స్ మినిట్స్ తీసేసి మిగతా ఈ సినిమా ఏం బాగాలేదు. రాడ్
విష్ణు గారు యాక్టింగ్ ఎలా అనిపించింది?
నో కామెంట్.
ఆ, అంటే డ్రీమ్ ప్రాజెక్ట్ కదా, ఏం చెప్తావు ఫైనల్గా?
డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పి డ్రీమ్ లో ఉన్న ప్రాజెక్ట్ అని తీసాడన్న. ఒక Baahubali one, Baahubali two, triple R, Kanguva మొత్తం తను అన్ని తీసాడు, మొత్తం అన్ని తీసాడు.
ఆ, ఆ,
అలా తీసి డ్రీమ్ ప్రాజెక్ట్ అంటే ఏం చేయలేము. అదే అతని డ్రీమ్ ప్రాజెక్ట్ అయితే ఎప్పటి నుంచి ప్రాజెక్ట్ ఆపేస్తే మంచిది.
ఆ. అన్న ఎలా అనిపించింది అన్న?
సినిమా ఓకే, బాగానే అనిపించింది.
ఆ,
ఓన్లీ రెబల్ ఫ్యాన్స్కి ఫీస్ట్.
ఆ, ఆ,
ఫస్ట్ హాఫ్ అంతా రొటీన్, సెకండ్ హాఫ్ అయితే రెబల్స్ ఫ్యాన్స్ ఇలా అయిపోయింది. అలా తగ్గిపోయిన క్లైమాక్స్ కొంచెం నిలబెట్టింది అంతే.
ఆ, ఆ.
సినిమా ఓకే అంతే.
అంటే ఇచ్చిన థర్టీ మినిట్స్ అన్నాడు, ట్వంటీ మినిట్స్ ఉంది అంటున్నారు, ఫ్యాన్స్ అలా డైజెస్ట్ చేసుకుంటారు మరి.
చాలా ఫుల్ మీల్స్, స్క్రీన్ అపీరియన్స్, డైలాగ్స్ అన్ని సూపర్.
ఆ,
ఫస్ట్ హాఫ్ ఏ లేదు, సెకండ్ హాఫ్ ఏ కావాలి.
ఆ, ఆ.
సెకండ్ హాఫ్ టికెట్స్ ఉంటే వాటి వెంటనే వస్తాం మళ్ళీ. ఫస్ట్ హాఫ్ చూడకూడదు, ఫస్ట్ సెకండ్ హాఫ్ రావాలి.
అంటే వచ్చిన ట్వంటీ మినిట్స్ టోటల్ మూవీని డామినేట్ చేశాడా ప్రభాస్?
డామినేషన్ కాదు, క్యారెక్టర్ అలాంటిది.
ఆ, ఆ,
క్యారెక్టర్ మేము మిగతా వేయలేదు డొల్ల మొత్తం, మిగతా ఏ క్యారెక్టర్ లేదు డొల్ల.
ఆ, ఆ.
ఇవన్నీ.
రెబల్ స్టార్ అంతే, ఓన్లీ రెబల్ స్టార్ అంతే.
అన్న మోహన్ బాబు
దానికోసం వచ్చా కానీ క్యారెక్టర్ కనెక్ట్ అయింది రుద్ర క్యారెక్టర్కి, ఇంకే క్యారెక్టర్ కనెక్ట్ అవ్వలేదు. ఓన్లీ ప్రభాస్ క్యారెక్టర్ కనెక్ట్ అయ్యాం. ఫ్యాన్ గా వెళ్ళాం కానీ క్యారెక్టర్ కనెక్ట్ అయింది రుద్ర క్యారెక్టర్. జై రెబల్ స్టార్.
అన్న మోహన్ బాబు ఎలా యాక్టింగ్ ఉందన్న? మోహన్ బాబు యాక్టింగ్.
మోహన్ లాల్ పర్లేదు.
మూవీ అయితే ఆ, ఆయన ఓన్లీ ప్రభాస్ గారి కోసం అన్న. ఫస్ట్ హాఫ్ అంతా మీరు అసలు సినిమాకి రాపోయినా పర్లేదు, వచ్చి పడుకున్నా పర్లేదు, మీకు నిద్ర వచ్చినా ఫస్ట్ హాఫ్ వచ్చి పడుకోండి. అంటే ఆయన చాలా లిబర్టీ తీసుకున్నారు. ఏంటంటో కంగువా పెట్టారు, ఇదంతా పెట్టారు, అది చాలా తప్పన్న. అన్న మీరు ఇంకోటి తప్పుగా ప్రమోట్ చేయకండి అన్న మూవీని అయితే దయచేసి.
ఇంకోటి.
నాకు చాలా తెలుసు, నేను చాలా మంది నేను చాలా ఛానల్స్ ఫాలో అవుతాను.
లేదు, లేదు, ఇంకోటి మీరు- మీరు కరెక్ట్ చెప్తున్నారు.
ఫస్ట్ హాఫ్ అంతా చాలా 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 తప్పుగా చేశారు సినిమా. భక్త కన్నప్ప అని సినిమా చూపించి చాలా తప్పు చూపించారు.
ఇక్కడ కన్నప్ప మూవీ కన్నప్ప మూవీకి నిన్న మంచు మన మన ఆ, విష్ణు గారు కూడా ఒక ప్రెస్ నోట్ పెట్టి మా టూ డేస్ నుంచి ఒకటి చెప్పారు, లీగల్ నోటీస్ పంపించారు చాలా వరకు.
Vishnu I mean
social మీడియాలో ఎవరైనా ట్రోల్స్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీస్తున్నాను. ఫ్యాన్స్ని మనం తప్పులు పట్టకూడదండి. ఫ్యాన్స్ ఇంతమంది త్రీ అవర్స్ టెన్ మినిట్స్ కాదు, మీ three hours thirty minutes forty minutes పెట్టుకుని సినిమా ఎవరైనా కంటెంట్ ఉంటే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. స్పెషల్లీ ఈ సినిమాలో చాలా మంది ఎదురు చూస్తుంది ఈ త్రీ అవర్స్ టెన్ మినిట్స్ కానివ్వండి, త్రీ అవర్స్ ఫైవ్ మినిట్స్ కానివ్వండి, ఎస్పెషల్లీ ప్రభాస్ కోసమే. ప్రభాస్ ప్రభాస్ గారికి బ్యాక్ టు బ్యాక్ చాలా మూవీస్ ఉన్నాయి. రాజా సాబ్ కానివ్వండి, ఇటు స్పిరిట్ కానివ్వండి, బ్యాక్ టు బ్యాక్ మంచి ఫామ్లో ఉన్న హీరోని ఎప్పుడు కానీ కూడా మీరు ఆయనను పెట్టుకొని మార్కెట్ చేయకండి. నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ప్రభాస్ లేట్గా వచ్చిన లేటెస్ట్గా ఒక ఆయన ఆయన ఇమేజ్తో మార్కెట్లో చాలా బిజినెస్, చాలా ఓవర్సీస్ కానీ తెలుగు స్టేట్స్ కానీ చాలా బిజినెస్ అవుతుంది. కానీ ఇక్కడ వచ్చేసరికి విష్ణు యాక్టింగ్ పర్ఫార్మెన్స్ చాలా తక్కువగా ఉందండి. నిజంగా మీరు అంటే చెప్తున్నాను, దయచేసి ఆయన మీద కోపమేం కాదు. ప్లస్ ఎస్పెషల్లీ
ఇంకొద్దిగా ఉంటే బాగుంది.
నా హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
హీరోయిన్ క్యారెక్టర్ బాగుంది, ఎక్కువ ఉంది.
ఓ బ్రో రారా బ్రో, ఒకసారి రా చెప్పురా.
జస్ట్ అదే వన్ మినిట్.
ప్రభాస్ కోసం మాత్రం చూడొచ్చు అన్న.
ఓకే బ్రో, హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది బ్రో? హీరోయిన్ క్యారెక్టర్
నార్మలే ఉందన్న. క్యారెక్టర్ మాత్రం ప్రభాస్ చాలా బాగుంది,
మంచి యాక్టింగ్
కొంచెం బెటర్ అన్న. ప్రతి సినిమా కన్నా.
ఓన్లీ ప్రభాస్ కోసం మాత్రమే రావచ్చు బ్రో మూవీ, అంతే.
Second half last one hour అయితే చాలా బాగుంది.
ఫస్ట్ సెకండ్ తీసినట్టు ఫస్ట్ తీసినట్టు బాగుండేది బ్రో. ఓన్లీ ప్రభాస్ కోసం.
విష్ణు గారు యాక్టింగ్ ఎలా ఉంది అన్న? సినిమా ఎట్లా ఉందన్న?
బాగుందన్న, క్లైమాక్స్ బాగుంది.
క్లైమాక్స్ బాగుందా? సినిమా ఎట్లుంది?
జస్ట్ ఎలా ఉంది చెప్పు, అదే చెప్పేసి.
తర్వాత ప్రభాస్
మీకేం నచ్చింది సినిమాలో?
మళ్ళీ రిపీట్ చూసినట్టుంది. ప్రభాస్ గారు వచ్చిన తర్వాత నుంచి.
జై రెబల్ స్టార్. అదే అన్న సినిమా అయితే ప్రభాస్ వచ్చిన తర్వాత ప్రభాస్ కి ముందు అంతే. ప్రభాస్ కి ముందు ఇది రాకపోయినా పర్లేదు కానీ ప్రభాస్ తర్వాత నుంచి సినిమా అలా ఒక ఫ్లిప్ ఫ్లిప్ అవుతుంది అనమాట. దానికి ముందంతా కంగువా చూసినట్టు ఉంటుంది.
బ్రో ఇటు చూడు బ్రో,
ప్రభాస్ గారు వచ్చిన తర్వాతే సినిమా, ప్రభాస్ గారే సినిమా.
అంటే ప్రభాస్ ఫ్యాన్స్ సాటిస్ఫైడ్ అయ్యేలా ఉందా మూవీ?
బ్రో కెమెరా చూడు బ్రో.
అంటే నలభై నిమిషాలు అని చెప్పి మోసం చేశారు మమ్మల్ని అయితే. ఇరవై నిమిషాలే ఉన్నారు, చాలా మోసం చేశారు. అది మాత్రం మోసం.
బ్రో ఇటు వచ్చేవా?
ఏమైనా కట్ చేసి సీన్స్ ఉంటే మళ్ళీ పెడితే మళ్ళీ వస్తాం, అంతేగాని ఈ సినిమా అయితే ప్రభాస్ కోసమే. ప్రభాస్ గారు లేకుండా సినిమా లేదు. ఆయన ఏదో శివుడు శివుడు ఆజ్ఞ ఇది అంటారు కానీ ఆయనకి ఏంటంటే కంగువ ఆజ్ఞ అయింది బేసిక్ గా. కంగువ అంతా ఫస్ట్ హాఫ్ చూసినట్టుంది కానీ సెకండ్ హాఫ్ ప్రభాస్ గారు వచ్చిన తర్వాతే సినిమా. ప్రభాస్ గారి కోసమే సినిమా. ఆయన స్క్రీన్ మీద నుంచి ఇంకొంచెం ప్రభాస్ గారిని ఇంకా గట్టి చూపించుంటే కటౌట్లు లేస్తాయి.
బేసిక్గా చెప్పాలంటే అన్ని మళ్ళీ లాస్ట్ క్లైమాక్స్ చూసి చాలా బాగా చేశారు. బేసిక్గా నేను శివ శివ పెద్ద డివోటీ.
ఎలా ఉందన్న? ఎలా ఉందన్న?
నేను చెప్పురా.
అన్న మూవీ ఎలా ఉందన్న? మొత్తం ఓకేనా అన్నా? ఓన్లీ ప్రభాసేనా?